ఆవంటే ఆవే. అది పందిని గాడిదను సంకరం చేసి పుట్టించిన జంతువైనా ముక్కోటి దేవతా స్వరూపమైన గోమాత అయినా ఒకటే. సంకరజాతి జంతువు పాలు మాత్రమే కాదు, ఏ పాలైతే తేడా ఏంటి, నాకు ఈ పాలే కావాలని గోవిందుడు అడిగాడా అని ప్రశ్నించి మన దేశ అత్యున్నత న్యాయస్థానమే హైందవ ధర్మం ముందు అతిపెద్ద సవాల్ తెచ్చిపెట్టింది. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన కలియుగ వైకుంఠం తిరుమలలో శ్రీవారికి ఆగమశాస్త్ర విరుద్ధంగా సంకరజాతి పాలు, నెయ్యి వినియోగిస్తున్నారని, ఈ అపచారాన్ని వెంటనే ఆపాలని టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, Yuga Tulasi Foundation chairman Shri K Shivakumar ఎన్నోసార్లు ప్రభుత్వానికి, టీటీడీ పాలక మండలికి, అధికార యంత్రాంగానికి లేఖలు రాశారు. టీటీడీ ఆహ్వానం మేరకు 1,00,000 దేశీ గోవులతో గోమహాధామం నిర్మించడంపై నిపుణులతో ఒక సమగ్ర నివేదిక తయారు చేసి స్వయంగా టీటీడీ చైర్మన్, ఈవో తదితరులకు అందజేశారు. రాజస్థాన్ పత్ మేడలో 2 లక్షల దేశీ గోవులతో దేశంలోనే అతిపెద్ద గోశాల నిర్మిస్తున్న శ్రీ దత్ శరణానంద మహారాజ్ టీటీడీ గోశాలకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారని లిఖితపూర్వకంగా తెలియజేశారు. చిత్తూరు జిల్లాకు చెందిన శ్రీ రామచంద్ర యాదవ్ 1000 గోవులను ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, 1,00,000 గోవులను సమకూర్చడానికి బాధ్యత తీసుకుంటానని కూడా చెప్పారు. దురదృష్టవశాత్తు ఈ ప్రతిపాదనలపై టీటీడీ ఇప్పటివరకు తన అభిప్రాయాన్ని కూడా చెప్పలేదు. ఎన్ని లేఖలు రాసినా, ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఇటు టీటీడీ గాని రాష్ట్ర ప్రభుత్వం గాని స్పందించకపోవడంతో శ్రీ కె శివకుమార్ సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలు చేశారు. న్యాయం చేయాల్సిన సుప్రీంకోర్టు సనాతన ధర్మానికే ప్రమాదం కలిగించే తీర్పు ఇచ్చింది. ఏ గోవైనా గోవే అనే తన వ్యాఖ్యానంతో తల్లిలాంటి గోమాతను జెర్సీ జంతువు పక్కన నిలబెట్టి కోట్లాది గోభక్తులు, శ్రీవారి భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచింది. పందిని గాడిదను సంకరం చేస్తూ పుట్టిన జంతువు ఎప్పటికీ గోమాతకు సమానం కాలేదు. ఆ జంతువు పాలు, నెయ్యి శ్రీవారి లడ్డు మహాప్రసాదం, నైవేద్యాలకు, కైంకర్యాలకు వినియోగించడం మహాపాపం, మహాపచారం. ఆగమశాస్త్ర ప్రమాణాలకు విరుద్ధంగా గోవుకి గోవిందునికి అవమానకరమైన సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై ధర్మ పోరాటం కొనసాగించడానికి యుగ తులసి సిద్ధంగా ఉంది. దేశీ ఆవు ఔన్నత్యానికి, గొప్పతనానికి గొడ్డలిపెట్టుగా మారిన సుప్రీంకోర్టు తీర్పుపై ప్రతి ఒక్కరూ స్పందించండి. మీ నిరసనను తెలియజేయండి. దేశానికి సుప్రీంకోర్టే సుప్రీం అయితే గోవు గోవిందుడే మనందరికీ సుప్రీం. సత్యమేవ జయతే. జై గోమాత.